We hold hands, make plans, keep the receipts. Karma, she's my best friend. One step closer, here's how it ends. Karma's got a thing for me. You see, you'll be digging up 6 feet. Karma's never let me down. My smile will kill when I cut you out. It's karma.
10K news. Snow world విశాఖలో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. స్నో వరల్డ్ చూడాలనుకుంటున్నారా? విశాఖ మెరైన్ పార్క్లో ఈ స్నో వరల్డ్ ఏర్పాటు చేశారు. చల్లని వాతావరణంలో, ఆహ్లాదమైన వాతావరణంలో మంచు కురుస్తూ ఉంటే డ్యాన్స్ చేయాలనిపిస్తుందా? అయితే స్నో వరల్డ్ చూడండి ఒకసారి.
Your voice coming in my face. I know you got a bark when you don't got bite. Tell me, what's that like? What's that like? Being that insecure, acting up, immature. Had enough, I'm so bored. I'm so bored. Shh, it's okay to hurt your voice coming in my face. I know you got a bark when you don't got bite. Tell me, what's that like? What's that like? Being that insecure, acting up, immature. Had enough, I'm so bored. I'm so bored. Karma's got a thing for me, we hold hands, make plans, keep the receipts. Karma, she's my best friend. One step closer, here's how it ends. Karma's got a thing for me, you see you'll be digging up 6 feet. Karma's never let me down, my smile will kill when I cut you out. Snip, snip, cutting your bullshit with a plot twist. Don't waste my time, I don't do toxic. I see you looking at me like she's so sweet, she's so nice. I can do what I like, right? Did I make you cry? I forgot that you're a You know what you are, you're a baby, little baby.
ఆరిలో శివాని.
మీ పేరేంటి? ఎవరెవరు వచ్చారు?
నేను, మా బ్రదర్, మా సిస్టర్.
అంటే ఎలా ఉందండి స్నో వరల్డ్ అనేది? లోపలికి వచ్చేసరికి కొంచెం చల్లగా ఎంటర్టైన్మెంట్ డీజే ఉంటుంది.
ఆ!
అది ఎట్లా అనిపిస్తుంది మీకు?
బావుంది. నాకైతే అంటే ఎంజాయ్ చేసాం బాగా. ఇంకొంచెం ఎక్కువ ప్రస్తుతం సాంగ్స్ ప్రమోట్ చేస్తే బావుంటది.
ఆ!
ఎంజాయ్ చేయడానికి ఉంటది కదా!
హ్మ్.
అంటే ఎప్పుడో ఓల్డ్ సాంగ్స్ లాగా ఉన్నాయి కొన్ని.
ఆ! ఈ లోపల అనేది అట్మాస్ఫియర్.
యాహ్! బావుంది. అంటే ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయొచ్చు.
అయితే ఇది కాన్సెప్ట్ ఏంటంటే సమ్మర్‌లోను ఇలా పెట్టారంట.
హ్మ్.
అంటే సమ్మర్‌కి ఇది ఎలా ఉంటది? వచ్చే వాళ్ళకి ఎలా ఉంటది?
సమ్మర్‌కి బావుంటది.
హ్మ్.
బావుంటది. ఇంకా కొత్త కొత్త సాంగ్స్‌తోనే ఉంటే గనుక ఇంకా పీపుల్ ఎక్కువ అట్రాక్ట్ అవుతారు గదా!
ఆ!
అంతే.
లోపల కూల్ అనేది ఎలా?
బావుంది. అంటే ఇప్పుడే డాన్స్ చేసాం కదా! సో, ఫుల్ స్వెటీ స్వెటీగా ఉంది. బట్ నార్మల్ ఫస్ట్ వచ్చినప్పుడైతే చాలా బావుంది. చల్లగా ఉంది.
మీ పేరేంటండి?
హాసిని.
ఎలా ఉందండి లోపల అట్మాస్ఫియర్?
బావుంది. కొంచెం రీసెంట్ సాంగ్స్ యేసుంటే బావుండనిపిస్తుంది. బట్ అంతా చాలా బావుంది.
మార్పిద్దాం. అయితే ఈ లోపల ఈ అట్మాస్ఫియర్.
అట్మాస్ఫియర్ అయితే చాలా బావుంది. చల్లగా గూడా ఉంది.
హ్మ్.
సమ్మర్‌కి తగ్గట్టుగానే ఉంది. బావుంది.
ఆ!
లో బడ్జెట్‌లో మినీ పబ్ లాగా ఉంది.
ఆ! మినీ పబ్‌లా ఉంది. బావుంది.
Thank you.
Thank you.